జాతీయ విద్యా ప్రణాళిక చట్రం 2005, National curriculum framework 2005. ఈ చాప్టర్ ఫిఫ్త్ చాప్టర్ మనకి మిగిలిపోయింది కదా. ఈ చాప్టర్ నుంచి మనం కొన్ని టెక్స్ట్ బుక్లో <clears throat> back side ఉన్నటువంటి బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం ప్రాథమిక తరగతుల్లో బోధనా పద్ధతులు ఈ విధంగా ఉండాలి. భాగస్వామ్య మరియు చర్చ ఆధారితంగా బోధనా పద్ధతులు ఉండాలి. సెకండ్ వన్, NCF 2005 ప్రకారం పాఠ్య పుస్తకం మరియు బోధనా ప్రాక్టీస్లలో తప్పక ఉండవలసినటువంటి అంశం ఏంటంటే సెకండ్ ఆప్షన్ స్థానిక జ్ఞానం మరియు పిల్లల అనుభవాలు. థర్డ్ వన్, NCF 2005 ప్రకారం సాంఘిక శాస్త్ర విషయ భాగము దీనిపై దృష్టి పెంచవలసి అవసరం ఉంటుంది. దేనిపై దృష్టి పెట్టాలంటే భావనపరమైన అవగాహన. ఫోర్త్ ఆప్షన్ చూడండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం భారతీయ కళలు వీటికి సజీవ ఉదాహరణలు ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ చూడండి, భారతదేశ సమాజ ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యం. భారతదేశ సమాజ ఐక్యత, ఏకత కాదు ఇది, ఐక్యత మరియు సాంస్కృతిక వైవిధ్యం. నెక్స్ట్ వన్ చూడండి, ఫిఫ్త్ వన్, పాఠశాలల విద్య కోసం NCFSE 2000 సమీక్షించుట ఏర్పాటు చేయబడిన జాతీయ ఫోకస్ గ్రూప్ 25. ఫోకస్ గ్రూప్, జాతీయ ఫోకస్ గ్రూప్ ఏంటంటే 25వది. Next page, sixth bit. Sixth bit, పాఠశాల విద్య కోసం జాతీయ విద్యా ప్రణాళిక చట్రం 2000 NCFSE 2000ను సమీక్షించేందుకు ఏర్పాటు చేయబడిన జాతీయ steering committee chairman professor S Paul. Seventh bit, NCF 2000లోని ఈ అధ్యాయం ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక పునరుద్ధరణ గురించి చర్చించినది. వ్యవస్థగత సంస్కరణలు. ఎయిత్ వన్, NCF 2000 ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే నిత్య అనుభవాలు, పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుబంధాన్ని తొలగించేది ఏంటంటే యాంత్రికంగా పరీక్షించడం కోసం అభ్యసనం. నైన్త్ వన్, NCF 2005 ప్రకారం క్రింది వానిలో ఇది పాఠశాలల్లో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి. ఇంటి పని. NCF 2005లోని నాలుగవ అధ్యాయం దీనిని గూర్చి చర్చించినది. పాఠశాల మరియు తరగతి గది వాతావరణం. 11th bit, NCF 2005కు చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ ఎస్ పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. UGC.
12th bit, భారం లేని విద్య. భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాన్ని విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్ ఏంటంటే NCF 2005. 13th bit, NCF 2005కు సంబంధించి క్రింది వానిలో ఒకటి సరి అయినది కాదు. ఇక్కడ చూడండి, క్వశ్చన్ 13th question సరి అయినది కాదు అని ఇచ్చారు కాబట్టి చూడండి. First one, first option, second option, fourth option correct, third option వచ్చేసరికి రాంగ్ అనమాట. అంటే సరైనది కాదు అని అడిగారు కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ ఆప్షన్. ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వడం. NCF 2000కు సంబంధించి సరికానిది ఏంటంటే ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం. 14th one, NCF 2005 ప్రకారం దేశంలో వివిధ ప్రాంతాల్లో పోల్చదగిన నాణ్యతను భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వానిలో ఒకటి అభిలషణీయమైన ఏర్పాటు. ఆన్సర్ సాధారణ పాఠశాల వ్యవస్థ. సాధారణ పాఠశాల వ్యవస్థ. Next one, 15th bit, NCF 2005 ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. Higher secondary. Higher secondary. NCF 2005 ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో. 15th bit ఒకసారి చూద్దాం. NCF 2005 ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. Higher secondary. 16th one, NCF 2005 ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు సృజనాత్మకత కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి వ్యూహం బహుభాషత్వం. బహుభాషత్వం. 17th bit, శిశుకేంద్రిత బోధనా శాస్త్రం అంటే పిల్లలకు దీని ప్రాధాన్యతనివ్వడం. పిల్లలు దీనికి ప్రాధాన్యత ఇవ్వడం అంటే అనుభవాలు, పిల్లలకు అనుభవాల్లో ప్రాధాన్యతనివ్వడం. NCF 2005ను రూపొందించినది NCERT. 19th bit, NCF 2005లో తెలిసిన బోధనాభ్యాస విధానానికి ఆధారం నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. క్రింది వానిలో ఒకదానికి NCF 2005 నొక్కి చెబుతుంది. క్రింది వానిలో ఒకదాన్ని NCF 2005 నొక్కి చెబుతుంది. స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. Next bit 21st one, NCF 2005 మార్గదర్శక సూత్రాలలో లేనిది. ఇక్కడ లేనిది అని అడిగారు. First one, second one, fourth one అనేది ఉంది. లేనిది వచ్చేసరికి థర్డ్ ఆప్షన్, కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలి. కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలి అన్నది NCF 2005 మార్గదర్శక సూత్రాలలో లేదు. Okay, third option correct answer. 22nd one, NCF 2005 సూచించిన మూల్యాంకనం నిరంతర సమగ్ర మూల్యాంకనము. NCF 2005 నినాదం learning without burden. Friends, text బుక్లో కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కంగారు పడాల్సిన పని లేదు, ఎందుకంటే మార్క్ అనేది యాడ్ చేస్తారు కాబట్టి టెన్షన్ అవ్వక్కర్లేదు. మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన బ్యాక్ సైడ్ బిట్స్ అన్ని నేను ఈ వీడియోస్లో చెప్తున్నాను కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే బుక్స్ రిఫర్ చేసుకోండి. Okay, all the best.